Hello everyone, welcome back to our channel. చాలా మందికి నేను కొన్ని వీడియోస్ పోస్ట్ చేసి ఆ వీడియోస్ కింద మీకు బ్లౌజ్లో ఉన్న డౌట్స్ని కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో అని చెప్పాను. ఆ వీడియోస్ కింద ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ వచ్చిన కామెంట్స్కి ఇవాళ వీడియోలో కొన్ని డౌట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో షూట్ చేస్తున్నా అనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తున్నా. మీరు ఇప్పటి వరకు నా వీడియోస్ చూసుకుంటే బ్యాక్ పార్ట్ కటింగ్ చూపించాను పర్ఫెక్ట్గా, ఆది బ్లౌజ్తో బాడీ మెజర్మెంట్స్తో కూడా బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చూపించాను. అలాగే హ్యాండ్స్ కటింగ్ కూడా మన వీడియోస్లో చాలా మెథడ్స్ ఉన్నాయి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ షేర్ చేస్తూ బిగినర్స్ కోసం హెల్ప్ఫుల్గా ఉండాలి అని చెప్పి నేను చాలా టిప్స్ అయితే షేర్ చేశాను. ఆ వీడియోస్ చూసిన వాళ్ళు ఉన్నారు, చూడని వాళ్ళు కూడా ఉన్నారు. నన్ను అడిగిన కామెంట్స్లో ఇవాళ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్న డౌట్స్ ఏంటంటే, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కన్నా పొడవు ఎక్కువ వస్తుందా లేదా, మనకి ఈ డాట్స్ దగ్గర నేను మెయిన్ డాట్ స్టిచ్ వేస్తుంటే క్లాత్ అనేది ఎగుడు దిగుడు వస్తుంది. మెయిన్ డాట్ స్టిచ్ వేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో క్లాత్ అనేది మిగిలట్లేదు. ఇలాంటి డౌట్స్ అన్నీ ఇవాళ వీడియోలో క్లియర్ చేస్తా. ఓన్లీ నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్లోనే మీరు అడిగిన డౌట్స్ని క్లియర్ చేస్తున్నా, అది కొన్ని మాత్రమే, మరి కొన్ని నెక్స్ట్ వీడియోలో క్లియర్ చేస్తా. ఇప్పుడు మనం యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే చూపిస్తున్నా. ఇది బ్యాక్ పార్ట్ కదా, ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే ఈ క్లాత్ పైన ఈ విధంగా క్రాస్గా వేసాను. ఇలా క్రాస్గా వేసి మార్కింగ్స్ అనేవి ఎలా ఉన్నాయో అలాగే పొడవు వెడల్పులు మార్క్ చేసా. పొడవు వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడికి, వెడల్పు వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడికి. నేను ఇంకా మార్పులు చేర్పులు అనేవి వీటిలో ఇంకా ఏం చేయలేదు. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ని, ఇది మూల కదా, ఈ మూలకి ఈ మూలైనా ఉండొచ్చు, ఈ మూలైనా ఉండొచ్చు, ఈ మూలైనా ఉండొచ్చు, ఈ మూలైనా ఉండొచ్చు. ఈ షోల్డర్ వచ్చి ఏ మూలైనా ఉండొచ్చు, కానీ క్రాస్ కట్ అనగానే మూలగానే షోల్డర్ ఉండాలి. అర్థమైందా? ఈ షోల్డర్స్ అనేవి ఈ కార్నర్స్లోనే ఉండాలి, అప్పుడు మనకి ఈ క్లాత్ అనేది సాగుతుంది. ఓకేనా? మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్న బ్యాక్ పార్ట్ అంత వెడల్పే మనకి ఫ్రంట్ పార్ట్లో సరిపోతుంది అంటే దానికి అర్థం ఈ క్లాత్ అనేది సాగుతుంది కాబట్టి, క్రాస్ కట్ కాబట్టి. ఓకేనా? ఈ క్లాత్ అనేది మనకి క్రాస్గా ఉంటే సాగుతుంది, అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది లూజ్ సరిపోతుంది. అర్థమైందా? క్రాస్ కట్ అంటే మాత్రం ఇలాగే కట్ చేసుకోవాలి. అదే స్ట్రైట్ కట్ అనుకోండి, దీన్ని ఇలా వేసేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవచ్చు, అప్పుడు మనకి క్లాత్ అనేది సాగదు. క్లాత్ సాగపోతే ఏంటంటే మనకి ఆటోమేటిక్గా కప్ షేప్ అనేది రాదు. కప్ షేప్ అనేది మనకి ఇప్పుడు ఈ స్ట్రైట్ కట్లో ఏంటంటే కప్ షేప్ రావాలి అంటే ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఉండాలి. అదే మనకి క్రాస్ కట్లో ఏంటంటే బ్యాక్ పార్ట్ సేమ్ ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే ఉన్నా మనకి కప్ షేప్ అనేది వస్తుంది. ఎందుకు అంటే క్లాత్ అనేది సాగుతుంది కాబట్టి. ఓకేనా, అర్థమైంది కదా? ఇప్పుడు ఈ క్లాత్ని తీసివేస్తున్నా, బ్యాక్ పార్ట్ని తీసేస్తున్నా. బ్యాక్ పార్ట్ని తీసేసిన తర్వాత పొడవు వెడల్పులు మార్క్ చేసుకున్న తర్వాత ఈ చంకలో మీకు ఇంతకు ముందు వీడియోస్లో చెప్పి ఉన్నాను, కొత్తగా ఎవరైనా చూస్తే అర్థం అవ్వాలని చెప్తున్నా. ఈ చంకల్లో ఒక హాఫ్ ఇంచు, ఇది వచ్చేసి బ్యాక్ రౌండ్ షేప్ అనమాట. దీనికన్నా ఒక హాఫ్ ఇంచు మాత్రం కిందికి ఈ విధంగా ఇక్కడ వరకు నేనైతే లోతు తీసుకున్నా ఫ్రంట్ పార్ట్లో. మరి హ్యాండ్స్లో లోతు తీయ అవసరం లేదా అంటే హ్యాండ్స్లో కూడా ఖచ్చితంగా లోతు తీయాలి. ఓకేనా? మన ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకున్నాము అని చెప్పి హ్యాండ్స్లో లోతు తీయకుండా ఉంటే అవ్వదు. అప్పుడు మనకి చంకల్లో ముడతలు అనేవి వచ్చేస్తాయి. ఫ్రంట్ పార్ట్ ప్లస్ హ్యాండ్స్లో కూడా లోతు అనేది తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఈ నెక్ వెడల్పునే మార్క్ చేసా. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి నెక్ వెడల్పు, నెక్ పొడవుని మార్క్ చేయాల. ఇప్పుడు ఆది బ్లౌజ్లో నుంచి ఎలా మార్క్ చేసుకోవాలి అది కూడా ఒక కామెంట్లో అడిగారు. ఫ్రంట్ పార్ట్ నెక్ ఆది బ్లౌజ్లో నుంచి కరెక్ట్ కరెక్ట్గా ఎలా తెలుసుకోవాలి అనేది తెలియట్లేదు అని చెప్పి కామెంట్ చేశారు. అది కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ అండి, ఇది ఆది బ్లౌజ్ని లోపల వైపుకు తిప్పుకొని ఇలా లోపల వైపుకు తిప్పేసుకోవాలి. లోపల వైపుకు తిప్పుకొని హుక్స్ పట్టి వైపు, కాజా పట్టి వైపు కాదు, హుక్స్ పట్టి వైపు చూసుకుందాము. ఈ షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ వరకు ఇలా పట్టుకోండి. ఓకేనా? ఇలా పట్టుకున్న తర్వాత ఈ పై లైన్ దగ్గర నుంచి మనం ఖర్చు కూడా కొలుస్తున్నాం కాబట్టి పై లైన్ దగ్గర నుంచి ఇలా పెట్టుకొని ఖర్చుతో సహా ఇదిగోండి ఇక్కడ వరకు అయితే డాట్ పొడవు ఉంది. నేను ఖర్చును కూడా మార్క్ చేసేసాను అనమాట. ఖర్చుతో సహా మనకి ఇక్కడ వరకు అయితే వచ్చింది. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకొని మనకి పొడవు ఎంత వచ్చిందో అసలు పొడవును చూసుకుందాం. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి ఖర్చులతో పదమూడు ఇంచులు వచ్చింది. హాఫ్ ఇంచు ఖర్చులు పోయినా ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పన్నెండు ఇంచులు వస్తుంది అనమాట. అప్పుడు మనకి రెండు ఇంచులు డాటు, రెండున్నర ఇంచులు డాటు పొడవు అనేది కిందికి వస్తుంది. ఓ సారీ, రెండు ఇంచులు. కొంచెం ఈ ఆటో సౌండ్స్ ఇవన్నీ డిస్టర్బెన్స్గా ఉన్నాయి, నేను ఎక్స్ప్లెయిన్ చేసేది వేరే వేలో వెళ్ళిపోతుంది. సరే, ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి పైకి రెండించులు కానీ రెండున్నర ఇంచులు కానీ ఇక్కడ నుంచి మనము పైకి డాట్ అనేది స్టిచ్ వేస్తాం. మరి షేప్ బెల్ట్ వచ్చేసి మనకి రెండున్నర ఇంచుల వరకు ఉంటుంది, అది కిందికి వస్తుంది. మనకి ఇది బ్యాక్ పార్ట్ పొడవు అనమాట. ఓకేనా? ఇది ఈ లైన్ వచ్చేసి బ్యాక్ పార్ట్ పొడవు. దీనికన్నా మనకి ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు అనేది కిందికే వస్తుంది. ఇది వచ్చేసి షేప్ బెల్ట్ పొడవు. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కన్నా back part sorry back part కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా? మనకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువే ఉంటుంది. మరి సమానంగా ఎప్పుడు వస్తుంది, ఎక్కడ వస్తుంది అంటే చూపిస్తా. ఈ సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్స్ వైపు దీనికన్నా మనము ఒక వన్ ఇంచ్ లేదా ఇది మనకు వచ్చేసి బ్యాక్ పార్ట్ పొడవు కదా, ఇక్కడ వరకు బ్యాక్ పార్ట్ పొడవు. ఈ బ్యాక్ పార్ట్ కింది నుంచి రెండించులు పైకి ఇలా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా? రెండించులకి పైకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనము ఇలా క్రాస్గా తీసుకోవాలి. అప్పుడు మనకి ఈ సైడ్ జాయింట్స్ వైపు మాత్రం స్ట్రైట్గా వస్తుంది. Back part front part side joints వైపు మాత్రమే ఇక్కడ వరకు వస్తాయి. మిగిలినంతా ఇంకెలా వస్తుంది అనమాట బ్లౌజు ఇలా. ఓకేనా? మనకి ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు ఇది థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ అనమాట. థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్కి హుక్స్ల పట్టీ దగ్గర నుంచి అయినా కాజా పట్టీ దగ్గర నుంచి అయినా సరే ఇలా రెండున్నరకు ఒక మార్క్ చేసుకోండి. ఇలా రెండున్నరకు ఒక మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మనకి డాట్ వెడల్పు వచ్చేసి ఈ బ్లౌజ్కి రెండున్నర ఇంచులు ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ రెండున్నర ఇంచులకు ఒక మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇది థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ అనమాట. థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్కి ఇక్కడ నుంచి హుక్స్ల పట్టీ దగ్గర నుంచి అయినా కాజా పట్టీ దగ్గర నుంచి అయినా ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు డాట్ వెడల్పు వచ్చేసి మెయిన్ డాట్ వెడల్పు ఈ రెండున్నర దగ్గర నుంచి రెండున్నర ఇంచుల్ని తీసుకోండి. ఓకేనా? రెండున్నర దగ్గర నుంచి రెండున్నర ఇంచులు డాట్ వెడల్పు అనమాట. ఇప్పుడు మనకి మెయిన్ డాట్ వచ్చేసి ఈ రెండింటి మధ్యలో మిడిల్లోకి ఒక మార్క్ చేసుకోవాలి. రెండున్నరకి టేప్ని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇది వచ్చేసి మెయిన్ డాట్ ఉండే ప్లేస్ అనమాట. ఇవి మనకి మెయిన్ డాట్ వెడల్పు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుల్ని ఇలా మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఉక్సుల పట్టి దగ్గర నుంచి చూస్తే మీ మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి పావు తక్కువ నాలుగు ఇంచుల వరకు ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి పావు తక్కువ నాలుగు ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకుందాము. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ కూడా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా?
ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు కాజా పట్టి వైపు, హుక్స్ పట్టి వైపు అయినా సరే, ఏ వైపు అయినా సరే, ఇప్పుడు మనకి ఇది ఇది బ్యాక్ పార్ట్ పొడవండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మనకి ఈ చెస్ట్ పొడవు అనమాట. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్ లైన్ అనమాట. ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ లైన్ దగ్గర నుంచి రెండు ఇంచులు పైకి మార్క్ చేసుకోండి. ఇలా రెండు ఇంచులు పైకి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి షేప్ బెల్ట్ కోసం రెండించులు తీసుకున్నాం కదా, ఇదిగోండి రెండించులు. ఈ రెండించులకి కూడా ఈ లైన్ దగ్గర నుంచి క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి ఇలా. ఓకేనా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఖర్చు వరకు ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ కాదు, ఇది ఖర్చు కదా, ఇక్కడ వరకు ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఇలా వంపుగా రౌండ్ షేప్లో డ్రా చేసుకోవాలి. వీటిని వంపుగా రౌండ్ షేప్లో డ్రా చేసుకున్నాం. బట్ ఇక్కడ నుంచి ఇక్కడికి మెయిన్ డాట్ వెడల్పును వచ్చి స్ట్రైట్గానే ఉంచాలి. అప్పుడే మనకి మెయిన్ డాట్ స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది ఎగుడు దిగుడు రాకుండా ఉంటుంది. మీ డౌట్ క్లియర్ అయింది కదా? ఇక్కడ క్లాత్ అనేది మెయిన్ డాట్ స్టిచ్ చేస్తుంటే క్లాత్ ఎగుడు దిగుడు వచ్చేస్తుంది, డాట్ అనేది పర్ఫెక్ట్గా రావట్లేదు అనేది మీ డౌట్. మనము ఇక్కడి నుంచి ఇక్కడికి క్రాస్గా లైన్ డ్రా చేసాం. ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకున్న లైన్ కన్నా కొంచెం క్రాస్గా వంపుగా ఇలా రౌండ్ షేప్లో డ్రా చేసాం. బట్ ఇక్కడ వచ్చేసరికి స్ట్రైట్గానే ఉండాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది మెయిన్ డాట్ వెడల్పు. మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా ఉంది అంటే మెయిన్ డాట్ స్టిచ్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది ఎగుడు దిగుడు రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇది ఒక డౌట్ క్లియర్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ని ఎలా మార్క్ చేసుకోవాలనేది చూపిస్తా. ఆది బ్లౌజ్లో నుంచి ఎప్పుడైనా సరే మనము హుక్స్ పట్టి వైపే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కట్ మార్క్ చేసుకోవాలి. ఒకవేళ కాజా పట్టి వైపు నుంచి మార్క్ చేసుకున్నాము అంటే కాజా పట్టిని వదిలేసి ఇక్కడ వరకే మార్క్ చేసుకోవాలి. అర్థమైందా? ఇదిగోండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి సెకండ్ లైన్ దగ్గర నుంచి మార్క్ చేస్తున్నా, ఖర్చుతో సంబంధం లేకుండా ఇలా పెట్టుకోండి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని ఇలాగా మనకి ఈ కాజా పట్టి అనేది సంబంధం లేదు. ఓకేనా? ఇలా కాజా పట్టి ఇక్కడికి పెట్టుకోండి. ఇక్కడికి పెట్టుకొని ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. స్క్వేర్ టైప్లో లైన్ డ్రా చేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఇలా రౌండ్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి నెక్కను కొలుచుకోండి. మనకి ఇది కచ్చే, కుట్టు కాదు. ఓకేనా? ఇప్పుడు మనం కుట్టేసరికి ఎక్కడికి వెళ్తుంది? ఇలా కుట్టేసరికి ఇక్కడికి వస్తుంది. మనకి పై లైన్ వచ్చేసి మనకి ఈ లైన్ వచ్చేసి ఖర్చు, ఈ లైన్ వచ్చేసి మనం కుట్టుకుంటూ వస్తాం కదా బ్లౌజు, ఇది వచ్చేసి కుట్టు. నాకు చేతి వాలు ఇటు కాదు, బట్ ఇటు కెమెరా అనేది ఇటు ఉంది కాబట్టి ఇటు చూపించాల్సి వస్తుంది. ఇప్పుడు మనకి ఇది ఖర్చు కదా, కుట్టేసరికి ఈ లైన్ దగ్గరకు వస్తుంది. ఈ లైన్ ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా చూసారా, కరెక్ట్గా వచ్చింది. అప్పుడు మనం ఈ లైన్ని కట్ చేసుకుంటే కుట్టేసరికి ఇక్కడికి వస్తుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా, అర్థమైంది కదా? ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగానే కట్ చేసుకోవాలి. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. మళ్ళీ మీకు ఒక త్రీ డేస్కి మీ డౌట్స్ అన్నీ నోట్ చేసుకొని వీడియో అయితే పోస్ట్ చేస్తాను.